Are you a shining star? నీవు వెలుగుతున్నటువంటి గొప్ప నక్షత్రములాగా ఉన్నావా? క్రిస్మస్ సీజన్ శుభాకాంక్షలు. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునగాక. దేవుని బిడ్డలారా, దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయం మూడో వచనంలో ఓ ప్రత్యేకమైనటువంటి మాట ఉంది. అందులో రెండు భాగాలు. మొట్టమొదటి భాగంలో దానియేలు ఏమంటాడంటే, దేవుడు దానియేలుతో మాట్లాడిన మాట ఏమనంటే, బుద్ధిమంతులు అయితే బుద్ధిమంతులైతే ఆకాశమండలములో జ్యోతుల వలె పోలి జ్యోతులను పోలి వారు ప్రకాశించెదరు. అంటే ఆకాశమండలములో ఉన్నటువంటి జ్యోతులను పోలి వారు ప్రకాశించెదరు. అంటే they will be like the heavenly bodies shining with brightness. ఎప్పుడూ వెలుగుతూ ఉన్నటువంటి జ్యోతుల వలె వారు ఉండెదరు. ఎవరు? బుద్ధి కలిగిన వారు, మంచి బుద్ధి కలిగిన వారు. మొట్టమొదటి భాగం. దేవుని బిడ్డలారా, అసలు బుద్ధి కలిగిన వారు ఎవరు? బుద్ధి కలిగిన వాడు ఎవడైనా ఉన్నట్లయితే వాడు దేవుణ్ణి అంగీకరిస్తాడు. దేవుడు ఉన్నాడని, ఆ నిజ దేవుడు ఎవరు అని తెలుసుకునేవారు బుద్ధిమంతులు. కీర్తనలో ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఈ బుద్ధిమంతులు ఎలాగుంటారంటే, like they will be like the heavenly bodies which are shining with brightness. అంటే ఆకాశ మండలంలో వెలుగుచున్న జ్యోతుల వలె వీరు కూడా ప్రకాశించారు. వారి జీవితము ఇతరులకు కూడా వెలుగుని ప్రసురిస్తుంది, లేకపోతే వెలుగుని ప్రకాశింపచేస్తుంది. వారు కూడా ఆ వెలుగులో నడవటానికి అవకాశం ఉంటుంది. బుద్ధి కలిగిన వారు, రైట్. ఎవరు బుద్ధి కలిగిన వారు? దేవుణ్ణి నమ్ముకునేవారు, ఆ నిజ దేవుణ్ణి తెలుసుకునేవారు అన్నారు. దేవుని బిడ్డలారా, మనము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఆఖరి వచనం పదహారో వచనం చూసినట్లయితే అక్కడ ఏమి రాయబడుతుందంటే, మీరు క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉన్నారు. మనము క్రీస్తు యేసుకు కలిగిన మనసు కలిగింటే బుద్ధివంతులు, బుద్ధిమంతులమి. అంతేకాక తిమోతితో పౌలు రాస్తూ ఏం చెప్తాడంటే, మీరు పిరికితన ఆత్మ దేవుడు మీకు ఇయ్యలేదు, కానీ శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహము అన్న మాటను వాడిదే వాడిన దగ్గర పౌలు ఏమంటాడంటే, ఇంగ్లీష్ Bible లో ట్రాన్స్లేషన్, అ సౌండ్ మైండ్ అంటే బుద్ధి కలిగిన మనస్సు మీరు కలిగి ఉంటావా ఉంటారు. ఓకే, కాబట్టి యేసు ప్రభువారు మనసును కలిగి ఉన్నవారు బుద్ధిమంతులు. రెండో భాగం ఆ దానియేలు గ్రంథం పన్నెండు మూడులో రెండో భాగం ఏంటంటే, అనేకులను నీతి, ఎవరు అనేకులను నీతిమంతులుగా మార్చుదురో లేకపోతే త్రిప్పుదురో, నీతి మార్గమును అనుసరించి నడుచుకోవటానికి ప్రయత్నించే వారిని వర్ణిస్తూ వారు ఎలా ఉంటారంటారంటే నక్షత్రము వలె ప్రకాశించెదరు. నక్షత్రముల వలె ఆకాశములో the brightest of the bright స్టార్స్గా వారు ప్రకాశిస్తారు. అంటే ఆకాశములో ఉన్నటువంటి నక్షత్రముల వలె ప్రకాశించాలి అంటే వారు అనేకులను నీతి మార్గంలోకి తిప్పటానికి ప్రయత్నించాలి. అంటే రక్షణ మార్గంలోకి తిప్పేవారు ఎలా ఉంటారంటే ఆకాశ నక్షత్రంలో అయిపోతారు. They will be like stars in a dark heaven, like stars in darkness. అంటే చీకటిలో మనకి నక్షత్రాలు ఒకటే కనబడుతుంటాయి. అలాగా ఈ చీకటి లోకంలో అనేకులను నీతి మార్గంలోకి, అనేకులను రక్షణ మార్గంలోకి నడిపించేవారు ఎలాగ వెలుగుతుంటారంటే ఆకాశ నక్షత్రముల వలె ప్రకాశిస్తారు. దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసు అటువంటి నక్షత్రములను సృష్టించిన సృష్టికర్త లోకమంతటిని నీతి మార్గములో నడవటానికనే అవకాశం ఆయన శరీరాన్ని త్యాగపూర్వకంగా సిలువకు అప్పచెప్పడానికి భూమి మీదకి దిగి వచ్చేసాడు. ఎంత గొప్ప రక్షకుడు, ఎంత గొప్ప దేవుడు అండి. మనము లేకపోతే చీకటి మార్గంలో, చీకటిలో, చీకటి జీవితాలతో మనం ఎక్కడికి రా బాబు మన ప్రయాణం అంటే చీకటిలోకనే చెప్పుకోవాలి. చీకటిలో కాళ్ళు తడబడుతూ స్టంబుల్ అయిపోయి క్రింద పడిపోయి దెబ్బలు తగిలి అలాంటి జీవితాలు. నా జీవితం అలాంటిదే, చీకటిమయం అయిపోయిన జీవితం. కానీ పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం ఆయన జ్యోతులను, ఆకాశ జ్యోతులను సృష్టించిన వాడు, నక్షత్రములను సృష్టించి వాటి పేర్లతో పిలిచినవాడు నన్ను ఆకాశ నక్షత్రములో ఒక నక్షత్రంగా వెలగటానికి నాకు అవకాశం ఇచ్చాడు. చేతులు జోడించి నమస్కరించి ఆయన్ని ఘనపరుస్తున్నాను. దేవుని బిడ్డ, అలాంటి సృష్టికర్తని మనము ఎలా కాదంటాం? అలాంటి గొప్ప రక్షణను ఈరోజు కాదనకు దేవుని బిడ్డ, కాదనకు. నేను కాదనుకొని ముప్పై ఏడు సంవత్సరాలు నా జీవితాన్ని నష్టపరుచుకున్నాను. కానీ నష్టాల కన్నా అన్ని అంతకన్నా ఎక్కువ నష్టం ఏంటంటే నరకానికి పోవటం. అటువంటి నరకపు ద్వారం దగ్గర నేను చనిపోతాను ప్రభా అంటే ఆయన మాట్లాడి, నా కుమారుడా, నువ్వు చనిపోనక్కర్లేదని నా జీవితాన్ని వెలుగుమయం చేసి క్రిస్మస్ సంతోషాన్ని నాకు అనుగ్రహించాడు. ప్రతిరోజు క్రిస్మస్సే, ప్రతి క్షణము నాకు ఆనందమే. ఎందుకంటే ఆ క్రీస్తు వారిని నా హృదయంలో నేను చేర్చుకున్నాను కనుక. నువ్వు చేర్చుకుంటావా? నీవు కూడా ఆకాశ జ్యోతుల వలె ప్రకాశిస్తావా? నీవు కూడా ఆకాశములో ఉన్నటువంటి నక్షత్రముల వలె నక్షత్రం వలె నీవు వెలుగుతావా? వెలగాలంటే ఆయన రక్షకుడుగా అంగీకరించు. ఆ తర్వాత పనంతా ఆయనే చేయించుకుంటాడు. ప్రార్థన చేద్దామా? స్వీకరించి ఆయన్ని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ కొరకు మమ్మల్ని ఇంత గొప్ప ఆశీర్వాదంతో నింపి పాత్రలుగా వాడుకోవటానికి ఇష్టపడుతున్నందుకు చేతులు జోడించి నమస్కరించి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారు నా పాపములను క్షమించి ప్రభా మమ్మల్ని మన్నించి నీ రక్తంలో శుద్ధి చేసి ఈ క్రిస్మస్ ఆనందాన్ని మేము అనుభవించడానికి మమ్మల్ని అత్య అధికమైనటువంటి ఆనందభరితులుగా చేసి ప్రభా నువ్వు మహిమ పొందమని మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.